హలో ఫ్రెండ్స్, promo వచ్చింది. లైవ్లో ఏం మాట్లాడుకున్నారు? నిన్న ఎపిసోడ్లో టాప్ ఫైవ్లో టాప్ త్రీ కన్ఫర్మ్ అయిపోయారు. ఈ టాప్ త్రీలో గౌతమ్ ఎందుకున్నాడనే కుట్రాలు, కుతంత్రాలు, ప్లాన్లు, అసూయలు అన్నీ కూడా బయటపడ్డాయి. లైవ్లో ఐస్లో బేపచ్చంగా మాట్లాడేసుకుంటున్నారు. నబీల్ అవినాష్ని ఎందుకు కాపాడావని క్వశ్చన్ క్వశ్చన్లు వచ్చినాయి అక్కడ. మామూలుగా లేదా బటిస్టులు. ఇప్పుడు ప్రోమోలు అయితే పాత వాళ్ళు వచ్చి వీళ్ళని నామినేట్ చేయడం, ఆ పాత వాళ్ళు నామినేట్ చేసి వెళ్ళిపోతారు, మళ్ళీ వీళ్ళు చేయడానికి ఉండదు కదా రివెంజ్ తీర్చుకోవడానికి. భలే పెట్టాడు కదా. అయితే రసవత్తరంగానే ఉంది, దాని గురించి మనం మాట్లాడుకుందాం. ప్రోమో పక్కన పెడితే లైవ్లో ఏం జరిగిందని ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీస్ అందరూ వచ్చారు. వాళ్ళ దృష్టిలో టాప్ త్రీ అయితే నిఖిల్, నబీల్, గౌతమ్ అని పెట్టేశారు. పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ప్రేరణ కూడా ఓటింగ్ బాగానే ఉంది. కానీ వచ్చిన ఫ్యామిలీస్లో మరి వాళ్ళకి తెలుసో తెలియదో తెలియదు కానీ ప్రేరణని పెట్టలేదు, టాప్ ఫైవ్ క్యాండిడేట్గా పెట్టల. అందరూ ప్రేరణ కానీ, తేజ కానీ, అవినాష్ కానీ, విష్ణుకు ఐదు ఐదుగురు పెట్టారు, మిగతా వాళ్ళు నాలుగు నాలుగు ఉన్నారు. అసలు విష్ణుకి ఏ రేంజ్లో పెట్టారో నాకు అర్థం కాలేదు, వాళ్ళు ఏమని పెట్టారో అసలు అర్థం కాలేదు. మరి విష్ణు ఆట కనపడుతుంది, ఆట అంటే పృథ్వీ చుట్టూ బొంగర్లా తిరగటం అదే ఆట అనుకున్నారేమో, విష్ణుది పెట్టారు. ఇక వాళ్ళ ఒపీనియన్ మనం ఏమనేది లేదు. కానీ లైవ్లో ఏం జరిగింది అయిపోయిన తర్వాత అసలు ప్రేరణ కడుపు ఉబ్బరం అట తట్టుకోలేకపోతుంది టాప్ ఫైవ్లో గౌతమ్ ఎందుకున్నాడని. మామూలుగా కుళ్ళు కుతంత్రాలు బయటకు రాలేదు ప్రేరణ దగ్గర నుంచి. ప్రేరణ మొదటి నుంచి కూడా గౌతమ్ మీద ఎప్పుడు ఇదే కక్ష. అంటే మీరు గౌతమ్ పక్క మాట్లాడుతున్నారు ఏందంటారా? కాదు, లైవ్లో ఏం జరుగుతుందో ఏం చెప్తుందో ఏమని చూస్తాను చెప్తాను నేను. అసలు పిచ్చి పెట్టినట్టే ప్రేరణకి. ఎందుకున్నాడు టాప్ త్రీ టాప్ ఫైవ్లో ఎందుకున్నాడు గౌతమ్, అసలు వెళ్ళిపోవాలనుకున్నాం కదా. ప్రేరణ ఆలోచన అంతా కూడా గౌతమ్ బయటికి వెళ్ళాలి. అసలు మణికంఠ పక్కన ఉన్నాడు కదా, మణికంఠ వెళ్ళను అవసరం ఉంటానంటే గౌతమ్ వెళ్ళిపోయాడు కదా, అలాంటి వాడు టాప్ ఫైవ్లో ఉండటం ఏంటి? వాడు మాట్లాడుకోవడం కూడా గౌతమ్ బయటికి పంపించాలనే ఆలోచనే వాళ్ళకి. గంగవ్వ కూడా చెప్పింది గౌతమ్ ఎప్పుడు వెళ్ళాలని మాట్లాడుకుంటారు వాళ్ళని, వాళ్ళ కోరిక అదే. కానీ గౌతమ్ వచ్చిన దగ్గర నుంచి కూడా, వచ్చినప్పటి నుంచి ఎలా ఉన్నాడు ఇప్పటికీ అలాగే ఉన్నాడు. తను సోలోగానే ఉన్నాడు, సోలో బాయ్గానే ఆడుతున్నాడు, హెల్దీ బాయ్గా ఉన్నాడు, పాయింట్ టు పాయింట్ మాట్లాడుతున్నాడు, సైలెంట్ అవుతున్నాడు, ఎవరితో పట్టించుకోవట్లేదు, సోలోగానే ఉన్నాడు. ఇంక మళ్ళీ వాళ్ళ అన్నయ్య వచ్చి ఇన్పుట్స్ బాగా ఇచ్చాడు కాబట్టి బాగా సెట్ అయిపోయాడు. ఇంకా రిలాక్స్ అవ్వచ్చు, టాప్ ఫైవ్లో ఉన్నానని గౌతమ్ రిలాక్స్ అవ్వచ్చు. ఇప్పుడు రిలాక్స్ కావాల్సింది ఎవరు? ప్రేరణ, యష్మి. మేము ఎందుకు కాలేదు, మేము ఎందుకు కాలేదు, మేము ఎందుకులేం, మేము ఎందుకులేం. కానీ యష్మికి ఒక అలవాటు ఉంది, మార్చుకునే అలవాటు ఉంది. ఎవరైనా ఇన్పుట్స్ ఇస్తే మార్చుకునే అలవాటు ఉంది. కాబట్టి అసలు ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతుందో చూద్దాం. ప్రేరణ నబీల్తో అంటది, ఏంటి టాప్ ఫైవ్లో గౌతమ్ ఉన్నాడు, మణికంఠతో పాటు వెళ్ళాలి కదా బయటికి, ఉన్నవాడు ఇంత ఓటింగ్ ఎక్కడి నుంచి వచ్చింది, టాప్ ఫైవ్లో ఎందుకున్నాడు, వెళ్ళిపోతాడు అనుకున్నాం కదా. అయితే సీతాఫలం బాగా వర్కౌట్ అయినట్టుంది, సీతాఫలం తిన్నాడని అరిసింది కదా ప్రేరణ, అది బాగా వర్కౌట్ అయినట్టుంది, బయట జనాలు బాగా అందుకే ఓటేసినట్టున్నారు అని అంటే ఈ నబీల్ అంటాడు, అది కాదులే అని అంటాడు. అది కాదు సీతాఫలం కాదులే అంటాడు. మళ్ళీ అంటది నబీల్కి వీళ్ళందరూ కూర్చున్నారు, యష్మి నిఖిల్ నబీల్ అందరూ కూర్చున్నారు, నబీల్ వాళ్ళతో కలిసిపోయాడు కదా. నబీల్కి స్వీట్స్ తిన్నాడని చిన్న పనిష్మెంట్ ఇచ్చాను నేను, ఫన్నీ ఫన్నీ పనిష్మెంట్ ఇచ్చాను. గౌతమ్ సీరియస్గా తిన్నాడు, నబీల్ ఫన్నీగా తిన్నాడు, గౌతమ్ సీరియస్గా తిన్నాడు కాబట్టి సీతాఫలం సీరియస్గా పనిష్మెంట్ ఇచ్చానంటుంది. అంటే తినే దాంట్లో సీరియస్ ఫన్నీ కూడా ఉంటుందా? ఇది అక్కడ మీకు ఏమైనా అనిపించిందా? ఫన్నీ సీరియస్ తినే దాంట్లో అన్ని అన్ని రకాలు ఉంటాయా? అది కాదు అక్కడ సీతాఫలం ఇంకోటి లేదు అక్కడ, అయిపోయింది. ఇక్కడ స్వీట్స్ అంటే ఇంకా చాలా స్వీట్స్ ఉన్నాయి కాబట్టి ఆయన వదిలేసింది నబీల్ని, లేకపోతే నబీల్ని కూడా గయ్యన పడేదే. అసలు నబీల్ చేసింది పెద్ద తప్పు, ఎందుకంటే బిగ్ బాస్ స్వీట్స్ తినొద్దని చెప్పింది. మరి బిగ్ బాస్ ఆజ్ఞే ధిక్కరించాడు కదా, మరి బిగ్ బాస్ రూల్స్నే ధిక్కరించిన నబీల్ని కదా సీరియస్గా పనిష్మెంట్ ఇవ్వాల్సింది. మరి గౌతమ్కి ఎందుకు ఇచ్చింది సీరియస్గా అంటే ఫన్నీ ఫన్నీగా తిన్నాడంట నబీల్, సీరియస్గా గౌతమ్ తిన్నాడంట. తినే దాంట్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ప్రేరణ అంటుంది, అందుకే ఫన్నీగా ఇచ్చాను, అతను సీరియస్గా ఇచ్చాను అంటుంది. తర్వాత బిగ్ బాస్ చెప్పిన మాట వినకుండా అవునాడంటే ఆ పర్సన్ పనిష్మెంట్ ఇచ్చాను కదా అంటుంది. అదే టాప్ ఫైవ్లో పెట్టాడు రా, ఇదే ఆలోచన యష్మి అంటుంది. టాప్ ఫైవ్లో ఉన్నాడు గౌతమ్, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంటే ప్రేరణ అంటది, ఆ బలిదానులు నువ్వు ఆ అబ్బాయిని ఎప్పుడు సపోర్ట్ చేస్తావు కానీ మళ్ళీ ఇప్పుడు ఆ మాట అంటున్నావు అంటే ఆ అబ్బాయి అంటే ఎవరు, గౌతమ్ని సపోర్ట్ చేస్తావు అంటే లేదు లేదు గౌతమ్ జెన్యున్గా అనిపిస్తాడు అంటుంది. ఎప్పటి నుంచి బాబోయ్ యష్మికి గౌతమ్ జెన్యున్ కనిపించాడంట. మరి జెన్యున్ కనిపిస్తే ఎందుకు లవ్ లేదు గివ్ లేదు అరిచేసింది? అక్క కాదు కాల్ మిషన్ ఎందుకు అరిచింది? మరి గేమ్లోంచి ఎందుకు తీసేసింది? Thanks Nikhil ఎందుకు చెప్పాడు మరి గౌతమ్ తీసేసినందుకు? మరి ఎలాగైనా సరే ఆ రెడ్ టీమ్ టాస్క్లో గౌతమ్ తీసేయడానికి ఏం దొరకట్లేదే, ఏం పాయింట్ దొరకట్లేదే, తీసేద్దామంటే చేతులు ఎట్లా కొట్టుకుంది యష్మి? అప్పుడు జెన్యున్ కనిపించలేదా? నామినేట్ చేసేటప్పుడు నీ వల్ల మేము ఓడిపోయామని ప్రేరణ నామినేట్ చేస్తుంటే మరి అప్పుడు అనిపించలేదా జెన్యున్ పర్సన్ ఎందుకు చేస్తున్నావు అప్పుడు అనిపించలేదా? అప్పుడు ప్రేరణకు సపోర్ట్ చేస్తుంది కదా యష్మి, అప్పుడు జెన్యున్గా కనిపించలేదా గౌతమ్? ఇప్పుడు కనిపిస్తున్నాడు. ఎప్పటి నుంచి? టాప్ ఫైవ్లో గౌతమ్ ఉన్న దగ్గర నుంచి, బయట ఓటింగ్ బీభత్సంగా గౌతమ్ ఉందన్న దగ్గర నుంచి ఇప్పుడు అనిపిస్తున్నాడు జెన్యున్ అని గౌతమ్. అంతకుముందు కనిపించలేదు. అంతకుముందు ఇన్మెచ్యూర్డ్ క్యాండిడేట్ కనిపించాడు, తర్వాత నీ కన్ఫ్యూజ్ క్యాండిడేట్ అంట, ఆటలో కన్ఫ్యూజ్ అవుతాడంట, తన వల్లే ఓడిపోయారంట గేము. అప్పుడంతా జెన్యునిటీ కనపడలే గౌతమ్లు, ఇప్పుడు బుద్ధిమంతుడు అయిపోయాడు గౌతమ్ వాడి దృష్టిలో, యష్మి దృష్టిలో అని అంటుంది. నబీల్ నువ్వు అవినాష్ని మళ్ళీ అంట నబీల్ని, నబీల్ నువ్వు అవినాష్ని ఎందుకు సేవ్ చేసావు, సేవ్ చేయకుండా ఉండాల్సింది.
అంటే సేవ్ చేయకుండా వస్తుందంటే ఎందుకు ఏమనుకుంటుందంటే ప్రేరణ ఇప్పుడు భయం పట్టుకుంది, టాప్ ఫైవ్లో నేను ఉండనేమో, నన్ను పెట్టలేదు కదా వచ్చిన పేరెంట్స్, నాకు ఓటింగ్ తక్కువ ఉంది, ఇప్పుడు గౌతమ్ ఎవిక్షన్ షీల్డ్ కనుక అవినాష్కి ఉపయోగించకుండా ఉంటే రేపు మాకు ఉపయోగపెట్టేవాడు కదా అన్నట్టు నబీల్ని అడుగుతుంది, ఎందుకు సేవ్ చేసావు అవినాష్ని అని. అసలు ఎందుకు సేవ్ చేస్తాను అడిగేది ఏంది, అతని ఇష్టం కదా. అతను నిన్న సేవ్ చేస్తే ఏం చెప్తున్నాడు, నాకు అతని వల్లే వచ్చింది కాబట్టి, అతని వల్ల ఒక స్టెప్ నేను ముందుకెళ్ళాను కాబట్టి నా అది అతనికే సొంతం కాబట్టి అతనికే చేసా అన్నాడు. కరెక్ట్ బాగానే చెప్పాడు. గౌతమ్ నువ్వు నామినేషన్ షీల్డ్ హరితేజకి ఎందుకు ఇచ్చావు, నాకెందుకు ఇవ్వు అని అడుగుతుంది. ఇప్పుడు నబీల్నేమో నువ్వు అవినాష్ ఎందుకు సేవ్ చేసావు, నాకుండేది కదా అన్నట్టు అడుగుతుంది. ఏమీ పెత్తనం అందరి మీద ప్రేరణ అది. ఇప్పుడు భయం పట్టుకుంది ప్రేరణకి, టాప్ ఫైవ్ నేను వెళ్ళిపోతానేమోనని భయం పట్టుకొని ఇవన్నీ మాట్లాడుతుంది, పిచ్చి పట్టినట్టు మాట్లాడుతుంది. అసలే నిన్న సన్నీ చెప్పాడు కదా, ఒకలాంటి అమ్మవారు వచ్చేసింది నామినేషన్ టైంలో, అన్ని రకాలు వచ్చేస్తాయి అని, రకరకాల క్యా వచ్చేస్తాయి ఆ హావభావాలన్నీ కూడా. ఇప్పుడు వాటిలో ఇది ఒక రకం అనమాట. ఏ పిచ్చి పెట్టిన ఆలోచిస్తుంది నైటు. ఇదే రోజున మణికంఠ గురించి ఆలోచించారట నైట్ అంతా, మణికంఠ ఎప్పుడు వెళ్తాడు, ఎలా వెళ్తాడు, మణికంఠ జోలి వెళ్ళొద్దని. ఇప్పుడు అదే రీతిలో మణికంఠ పోయాడని రిలాక్స్ అయ్యారు. మణికంఠ కూడా మణికంఠ కంటే కూడా బాగా ఆడి కొంచెం పాయింట్లు బాగా పెట్టే గౌతమ్ వచ్చేటప్పటికి వాడికి మింగుడు పడతలేదు. మణికంఠ పోయాడు అనుకుంటే మళ్ళీ ఇంకోటి తయారాడు ఏంట్రా అన్నట్టు జుట్టు పీక్కుంటున్నారు అందరూ కలిసి, నిఖిల్, పృథ్వీ, యష్మి, ప్రేరణ. అసలు టాప్ ఫైవ్లో ఉండడం ఏంటి గౌతమ్ వైల్డ్ కార్డుగా వచ్చి అని వాళ్ళ ఆలోచన, వాళ్ళు పిచ్చి పట్టినట్టు ఆలోచిస్తున్నారు. అన్ని బయటకు వస్తున్నాయి కుళ్ళులు, కుతంత్రాలు, అసూయలు అన్నీ బయటకు వస్తున్నాయి గౌతమ్ మీద, టాప్ ఫైవ్లో ఉన్నాడని ఈ మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుతూ ఉండం మనం నిఖిల్ అంటున్నాడు, అరే మనం గేమ్ బాగా ఆడుతున్నాం కదా, అయితే గేమ్లో కొంచెం క్లాసీగా ఆడతాం మనం గేమ్లు, అయితే గౌతమ్ అయితే దాన్ని పెద్దదిగా చేస్తాడు, ఆ చిన్న విషయాన్ని కూడా పెద్దగా తీసి సాగదీస్తాడు. అంటే అంటే గేమ్లో క్లాసీయా? ఏం క్లాసీ? తక్కువ క్లాసీ? గేమ్లో క్లాసీగా ఉంటుంది అసలు వాళ్ళ గేమ్ క్లాసీగా అనిపిస్తున్నాయా? ఎక్కడ ట్యాపుల దగ్గర కొట్టుకుంటారే, నీళ్ళ ట్యాపుల దగ్గర అట్లా ఉన్నాయి. అది గేమ్లో బిగ్ బాస్లో ఆడే గేమ్ ఆడే విధానం అదేనా? గైగైన పట్టడం, గైగైన లాగేయటం, ఐదంతం ఈదంతం, ఇది క్లాసీనా? క్లాసీగా ఆడేది అంతేనా? మీరు చెప్పండి, క్లాసీగా ఆడుతున్నారు వాళ్ళు ఎలా ఆడుతున్నారు నాకు కామెంట్ చేయండి. క్లాసీగా ఆడుతున్నారంట, మనం క్లాసీగా ఆడుతున్నాము, వాడే చిన్నదాన్ని పెద్దది చేస్తాడు మాట్లాడుకుంటున్నారు. ఏం క్లాసీనెస్ రా, అది క్లాసీ లాగా ఉందా చిచి అని మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు నిద్ర పట్టు ఉండదు టాప్ ఫైవ్లో గౌతమ్ పెట్టేటప్పటికి. ఇప్పుడు ప్రోమో చూద్దాం. ప్రోమో నామినేషన్ పన్నెండవ వారంలో నామినేషన్లో ట్విస్ట్ ఏంటంటే బయటకు వెళ్ళినటువంటి ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిన వాళ్ళు వచ్చి లోపల ఉన్న వాళ్ళని నామినేట్ చేయాలి. ఒక్కొక్కళ్ళు ఇద్దరు నామినేట్ చేయాలి. బీభత్సంగా ఉంటుంది. వీళ్ళు మళ్ళీ తిరిగి నామినేట్ చేసేటానికి ఉండదు కాబట్టి రివెంజ్ నామినేషన్ వేస్తారు కదా మన, అది ఉండదు కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు ప్రోమోలు ఏం చూపిస్తున్నారు మనకి, వెళ్ళి ఎవరినైతే నామినేట్ చేస్తారో వాళ్ళకి రీజన్ చెప్పేసి ఆ షుగర్ కోటు సీసాలు ఉన్నాయి కదా తల మీద కొట్టాలి. సోనియా వచ్చింది ఫస్ట్ రావటం. సోనియా రా రాగానే ఓ ఇదేంది బిగ్ బాస్ అంటున్నాడు తేజ, భలే ఉంది బిగ్ బాస్ అని ట్విస్ట్ భలే ఉంది అంటున్నారు, బాగానే ఉంది. కానీ సోనియా మాత్రం బేపచ్చంగా అడిగేస్తుంది. ఏమడుతుంది? ఫస్ట్ నామినేషన్ ప్రేరణ. ప్రేరణ అని మనం ఏమైతే అనుకుంటున్నామో అంటే ఎవరితో మాట్లాడినా కానీ మాటలు వదిలేస్తుంది, ఎదుటోళ్ళు లెక్క చేయకుండా మాట్లాడేస్తుంది అని పనులు చెప్పడం కూడా ర్యాష్గా చెప్తుంది అని మనం ఎట్లా అనుకున్నామో సేమ్ అయ్యే రీజన్స్ పెట్టి మంచి పాయింట్లు పెట్టి సోనియా నామినేట్ చేస్తూ ఉంది ప్రేరణని. నువ్వు ప్రేరణ నువ్వు చెప్పేటప్పుడు పనులు చెప్పేటప్పుడు ర్యాష్గా చెప్తావు, తర్వాత ఆ మాటలు వదిలేస్తావు, క్యారెక్టర్లెస్ అంటావు, క్యారెక్టర్లెస్ అంటావు, తర్వాత ఏవి పడితే అనేస్తావు, ర్యాష్గా చెప్తావు అని చెప్తుంది. చెప్తుంటే అంటుంది అది నేను గౌతమ్ కిచెన్లో పనులు చెప్పేటప్పుడు కూడా ర్యాష్గా మాట్లాడుతున్నావు అంటే గౌతము ఇన్రెస్పాన్సిబుల్గా ఉంటేను, గౌతమ్ ఇన్రెస్పాన్సిబుల్గా ఉన్నాడా? ఏ విషయంలో? ఏ విషయంలో టార్చర్ పెడుతుంటే అన్నిటి తీసుకుంటారా? ఇన్రెస్పాన్సిబుల్గా ఉన్నాడంటే ఏమంటుంది? వరస్ట్ కంటెస్టెంట్ అన్నది, పోరా అన్నది. ఇన్రెస్పాన్సిబుల్ ఎక్కడున్నాడు? వారం అంతా ఒక్క సీతాఫలం తిన్నందుకు వారం అంతా పనిష్మెంట్ ఇచ్చిద్దా? అది కూడా గిన్నెలన్నీ, పైగా ఆమె చెప్పినప్పుడే తోమాలంటాయి, అవి చెప్పినప్పుడే తోమి అక్కడ పెట్టాలంట. దానికి ఇన్రెస్పాన్సిబుల్గా ఉన్నాడంట. ఇన్రెస్పాన్సిబుల్ ఏంది గిన్నెలు కాడా? అవి తీసుకెళ్ళి ఆమె బయటపడేసాడా? లేకపోతే నేను దోమలు పొండాను మీరు దోమకుండా వెళ్ళిపోయాడా? బాధ్యత రాహిత్యంగా ఎక్కడున్నాడు గౌతమ్? అక్కడ ఏమంటున్నాడు? నేను ఒక్కడనే తోమలేను, నాకేమైనా సపోర్ట్ ఇవ్వండి, అది కూడా నువ్వు మంచిగా చెప్తే నేను వింటాను, ర్యాష్గా నా మీద పెత్తనం జలాయిస్తూ నేను కింద పనోళ్ళలాగా చేస్తే మాత్రం నేను చేయను, అంతే కదా, తోటి కంటెస్టెంట్ కదా, పనోళ్ళలాగా చెప్తే ఎట్లా అని నేను చేయను అన్నాడు. దానికి ఇన్రెస్పాన్సిబుల్ ఎట్లా అయిద్ది అని గౌతమ్ తగులుకున్నాడు. నేను అక్కడ నామినేషన్ గురించి మాట్లాడుతున్నా అంటే అవును మరి ఇన్రెస్పాన్సిబుల్ నన్ను ఎందుకు ఎత్తావు నువ్వు మధ్యలో, నువ్వు అన్నావు కాబట్టి నేను మాట్లాడుతున్నా అని గౌతమ్ కూడా మాట్లాడాడు. అయితే లైవ్లో స్టార్ట్ అవ్వలేదు కానీ చాలా బీభత్సంగా ఉంటుంది, బాగా అడుగుతుంది. సోనియా ప్రేరణ నామినేట్ చేసి సెకండ్ నిఖిల్ నామినేట్ చేస్తే ఏమడుగుతుంది? పృథ్వీని ఏమని నామినేట్ చేసాడు? పృథ్వీని కప్పులు ఎక్కడ పెడితే అక్కడ పెడుతున్నాడు అని ఇంతకుముందు నామినేట్ చేశారు నామినేట్ చేశారు. మరి గౌతమ్ని ఏమని నామినేట్ చేసావు? డంబిల్స్ అక్కడక్కడ పెడతాను నామినేట్ చేశాడు కదా, ఈ రీజన్తో నామినేట్ చేసావు నువ్వు. అసలు నీ లైఫ్లో ఏదన్నా మంచి అంటే ఇక్కడ బిగ్ బాస్ ఉన్నంత వారాల్లో ఏదైనా మంచి పాయింట్ తోటి నామినేట్ చేసావు అనే హిస్టరీ ఏమైనా ఉందా అని అడుగుతుంది. లేదు, వాస్తవం అది. నిఖిల్ ఏమన్నా మంచి పాయింట్లతో ఎప్పుడన్నా నామినేట్ చేశాడా? వాళ్ళు అన్నారనో వీళ్ళని అన్నారనో యష్మిని అన్నారనో పృథ్వీని అన్నారనో ఈ పట్టుకొని నామినేట్ చేశాడు తప్పితే ఎప్పుడైనా తన సొంతగా తనకు సంబంధించిన మంచి పాయింట్ తోటి ఎప్పుడైనా నామినేట్ చేశాడా? చేయలేదు. తర్వాత యష్మి నీకు ఏముందో నాకు తెలియదు కానీ అని అంటుంది. కానీ దానికి ఏమన్నాడు? నాకు యష్మికి నాకేమి లేదు, కట్ అయిపోయింది, నేను లవ్ గురించి యష్మికి నేనేం చెప్పలేదు అని అంటే చెప్పలేదు. ఇప్పుడు యష్మి నిఖిల్ని రెచ్చగొడటానికే గౌతమ్ ఆడుకున్నది.
రెచ్చిపోయాడు కుర్రాడు. రెచ్చిపోయి మంచిగా వెనకాలకి వెళ్ళి హగ్గులు ఇచ్చుకోవటం, ముద్దులు పెట్టుకోవటం, ముసిముసి నవ్వటం చేస్తున్నాడు. ఒక అమ్మాయి ముందు అట్లా చేస్తుంటే అమ్మాయి ఏమనుకుంటుంది? ఓపెన్గా చెప్పట్లేదు. అది యష్మి కూడా అంత ప్రేరణ, అతడు ఓపెన్ చేయట్లేదు, ఓపెన్ చెప్పట్లేదు నిఖిల్ అంటుంది. మరి ఇప్పుడు నిన్న లవ్ స్టోరీ అంత పొడుగు చెప్పాడు నిఖిల్, యష్మి ఏమనుకోవాలి? అరే నేను ఎంట పడతా కూడా వేస్ట్, కావ్య మీద అతని మనసు అంత ఉంది కాబట్టి నేను ఎంట పడటం వేస్ట్, అవసరం లేదని పక్క తొలగాలి కదా. ఇక్కడ ఏమన్నాడు, నేను ఎప్పుడైనా ప్రేమించానని లవ్ చేశానని యష్మితో చెప్పానా అంటున్నాడు. ఎంత దొరికిపోయాడు చూసావా? ఇట్లా కూడా ఉంటారా? నువ్వు చెప్పనప్పుడు అమ్మాయికి జాకెట్ కుట్లు ఎందుకు ఇప్పాడు, గాజులు ఎందుకు సెట్ చేసి ఇచ్చాడు, షర్ట్లు ఎందుకు ఇచ్చాడు, ఎందుకు చేశాడు అవన్నీ? అవన్నీ చేస్తే అమ్మాయి అదే అనుకుంటుంది కదా. మరి అతని కోసమే కదా గౌతమ్కి కూడా నాకు అంత ఒపీనియన్ లేదని చెప్పింది. మరి గౌతమ్తో డ్యాన్స్ చేస్తుంటే చాలా తెగ మండిపోయింది మరి నిఖిల్కి. ఇప్పుడు ఇదంతా సోనియా ముందుకు వచ్చేటప్పటికి నేను ఆ విషయం ఏం చెప్పలేదు ఆమెకంటుంది. ఇంకెట్లా ఉంటుంది యష్మికి? ఆమె నిజంగా నిఖిల్ నిజాయితీపరుడు అయితే యష్మి నీ మీద నాకేం లేదు, నువ్వు అట్లా ఊహించుకోవాకు అంటే యష్మిని కూడా అవసరానికి వాడుకుంటున్నాడా నిఖిల్ అక్కడ? అంటే లవ్ కంటెంట్ లాగా ఉంటుందిలే అని అట్లా చేస్తున్నాడా? లేకపోతే రేపు మొన్న ఒక అతని మనసులో ఉన్న మొన్న వాళ్ళ అమ్మ వచ్చి యష్మిని దూరం పెట్టమన్నది కూడా అందుకని ఈ మాట అంటున్నాడా? మేబీ అయి ఉండొచ్చు కూడా. దానికి యష్మి ఏమంటుంది, నాకు నీకు ఇష్టం లేదనే సంగతి నాకు ముందు చెప్పుంటే నేను నీ ఎంట పడేదాన్ని కాదు కదా, వాస్తవమే కదా అది. ఇప్పుడు గౌతమ్ ఉన్నాడు, దానికి నిఖిల్ ఏమంటున్నాడు, నేను అంత తెలివిగా అయిన వాడిని కాదు, నేను అంత క్లాస్ కాదు నేను అంటున్నాడు. అంత క్లాస్గా నేను ఉండలేనంటే అంటే గౌతమ్ చెప్పాడు కదా అని. ఇప్పుడు ఏమైంది, గౌతమ్ దగ్గరికి వెళ్ళి చెప్పింది, గౌతమ్ నాకు ఇష్టం లేదని చెప్పేసింది. చెప్తే గౌతమ్ పక్క తొలగాడు కదా. అదే ఇష్టం లేనప్పుడు అప్పుడే చెప్పాలి కదా, అమ్మ నా యష్మి నాకు నీ మీద ఫీలింగ్ ఏం లేదని చెప్తే యష్మి ఏం చేసేదో. అదేం లేకుండా ఇప్పటి వరకు యష్మిని బుజ్జగిస్తా, వెనకాల తిరుగుతా, గాజులు సెట్ చేస్తా, డ్రెస్సులు బాగుందంట, డ్యాన్స్ చేస్తా ఎమ్మడి తిరిగి ఇప్పుడు నిన్న వాళ్ళ అమ్మ వచ్చి యష్మిని దూరం పెట్టమనగానే నేను యష్మికి లవ్ చేసాను చెప్పలేదని ఓపిక అంటున్నాడు. వాళ్ళ అమ్మ చెప్పకపోతే ప్రేమించేవాడేనా? అంటే వాళ్ళ అమ్మ చెప్పింది కాబట్టి ఇప్పుడు యష్మిని దూరం పెట్టడానికి నాకు కావ్యనే అమ్మ అంది, మా అమ్మలాగా చూసుకుంటుంది, నేను ఆమె కొట్టినా తిట్టినా కానీ ఆమె దగ్గరికి వెళ్తాను, మళ్ళీ లవ్ స్టోరీ చెప్పడం అక్కడ. మరి ఇంత లవ్ స్టోరీ ఉండేవాడివి, ఇంత ప్రేమ ఉన్నవాడివి లవ్ మీద, మరి అప్పుడెందుకు యష్మితో చెప్పలేదు? ఇప్పుడు యష్మి బ్యాడ్ అయింది కదా, యష్మి అనేది అదే. ఇప్పుడు వీటన్నింటిని బట్టి వాళ్ళ నాన్న ఏం చెప్పాడు, అమ్మ నా బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది బయట అన్నాడు. మరి దీన్ని బట్టే కదా బ్యాడ్ అయింది యష్మి. నువ్వు చెప్పబోబట్టే నేను నీ ఏమంటే తిరబట్టే నేను బ్యాడ్ అయిపోయాను బయట. చెప్పినట్టయితే ఆమె పక్క దొరికేదే కదా, తన పని తను చూసుకునేదే కదా.
నిన్న ఏమన్నారు శ్రీ సత్యం ఉంది, పాత యష్మి కావాలంది కాబట్టి పాత యష్మిని తెచ్చేసింది. ఇన్పుట్స్ భలే తీసుకోవద్దు యష్మి తెచ్చేసింది, నిఖిల్ మీద విరగబడుతుంది. అంతే వాస్తవం. నీ యష్మి ఇప్పుడు అయ్యో పాపం అనిపిస్తుంది యష్మి, ఎందుకంటే ఇతను లవ్ చేస్తున్నాడనే కదా గౌతమ్ పక్కన పెట్టింది. అప్పుడు గౌతమ్ ఏమన్నాడు, అలా ఆలోచించమన్నాడు, లేదన్నది. మరి ఇతను కూడా నీ మీద నాకేమైనా చెప్పాలి కదా, వాళ్ళ అమ్మ చెప్పిన దాకా కూడా నిఖిల్ బుర్ర ఎలగలేదా? ఇప్పుడు నిఖిల్ ఏమనాలి అంటే వాళ్ళ అమ్మ ఇచ్చిన ఫుడ్ని ఫాలో అవుతున్నాడా, కావాలని యష్మిని దూరం పెడుతున్నాడా? అంటే బయట ఫ్రెండ్స్ మీరు లోపల ఫ్రెండ్స్గా ఉండదు, గ్రూప్గా ఆడొద్దు అన్నందుకు ఇవన్నీ జరుగుతున్నాయా ఏమన్నది మీరు నాకు కామెంట్ చేయండి. నామినేషన్లు అయితే పిచ్చి పిచ్చిగా రసవత్తరంగా ఉంటాయి. ఇప్పుడు నామినేషన్లు ఎవరెవరు ఉన్నారంటే నిఖిల్ ఉన్నాడు, నబీల్ ఉన్నాడు, పృథ్వీ ఉన్నాడు, ప్రేరణ, యష్మి, సీరియల్ బ్యాచ్ నలుగురు ఉన్నారు. అంటే మొత్తానికి మన పాత వాళ్ళు వచ్చి మొత్తం టార్గెట్ వాళ్ళని చేసినట్టున్నారు. ఎవరు ఎవరిని చేశారంటే ఇప్పుడు ఒక ప్రోమోలో సోనియాదో చూపించారు. ఇంకా ముందు ఎవరు చేస్తారంటే సోనియా ప్రేరణ నిఖిల్ని చేసింది. బేబక్క కూడా వచ్చింది హౌస్లోకి, బేబక్క ఏమో నిఖిల్ పృథ్వీని చేసింది. భాష శేఖర్ బాషా ఏమో యష్మిని ప్రేరణ చేశాడు. మణికంఠ మన మణికంఠ హౌస్లోకి వచ్చాడు, మణికంఠ నిఖిల్ని నబీల్ని చేశాడు. ఆదిత్య ఓం గారు ప్రేరణ యష్మిని చేశాడు. ఇట్లా ఐదుగురు వచ్చారు. ఒక్కొక్కరు నిఖిల్కి అయితే మూడు ఓట్లు బండి, ప్రేరణకు మూడు బండి, యష్మికి మూడు బండి. ఓకే, వీళ్ళు ఐదుగురు ఉన్నారు, పెత్తలకాయలే ఉన్నాయి ఐదుగురు కూడా. మరి ఈ ఐదుగురులో మీ ఇష్టమైన కంటెస్టెంట్లు ఎవరు? నామినేషన్లు కరెక్ట్గానే ఉన్నారా? అయితే ఈసారి డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు. ఒకవేళ డబుల్ అయితే ఈ ఐదుగురు పెద్ద తలకాయల్లో ఇద్దరు లేచిపోతారు. ఎవరు లేచిపోతారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కూడా హౌస్లోకి వచ్చేవాళ్ళు ఇంకా బేబక్క, భాష, మణికంఠ, ఆదిత్య వీళ్ళు కూడా హౌస్లోకి వచ్చారని తెలుస్తుంది. మీరు మొత్తం విని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.